అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ atani korika. రచించిన వారు బాలగంగాధర్ తిలక్ దేవరకొండ గారు. లక్ష్మీమోహన్ రావు నిద్ర నుంచి లేచాడు. లేచి భార్యకేసి చూశాడు. ఆమె ఇంకా నిద్రపోతుంది. ఆమెను లేపటం ఇష్టం లేదు అతనికి. ఆమెతో పాటు ఎన్నో బాధలు గాథలు మేల్కొంటాయని అతనికి తెలుసు. అసలు నిద్ర కన్నా సుఖమైన స్థితి మరొకటి ఏమీ అతనికి ప్రపంచంలో కనపడలేదు. అర్ధాంగైన ఆమెని ఆ సుఖాన్నుంచి దూరం ఎందుకు చెయ్యాలనుకున్నాడు. అతనికి నిద్ర అన్నా నోవకెన్ ఇంజెక్షన్ అన్నా చాలా ఇష్టం. ఇదివరకెప్పుడో తేలుకుట్టి అతనికి ఒళ్ళంతా మంటలు పోట్లు ఎత్తినప్పుడు డాక్టర్ ఆ ఇంజెక్షన్ ఇచ్చాడు. దాంతో పాదం తిమ్మిరెక్కిపోయింది. బాధగా అనిపించలేదు. నిద్ర కూడా అతనికి అలాగే ఉంటుంది. బాధల్ని, అరుచికరమైన సంగతుల్ని నొక్కివేసి ఉంచుతుంది. అందరికిలా అతనికి నిద్ర గాఢ నిద్ర కాదు, సుఖనిద్ర కాదు, ఒక రకం తిమ్మిరి లాంటిది. నిద్ర లేవగానే అతని మనస్సు సలుపుతూ ఉన్నట్టు ఉంటుంది. దొడ్లోకొచ్చి వేపపుల్ల విరిచి పళ్ళు తోముకున్నాడు. ఆ సమయంలో అతనికి జరిగిపోయిన రోజున జరిగిన ముఖ్య సంఘటన జ్ఞాపకం వచ్చింది. నాలుగేళ్ల కొడుకు చనిపోవడము, తాను మోసుకొని శ్మశానానికి తీసుకుపోవడము, తన భార్య గుండెలు బాదుకొని ఏడవటం, ఇదంతా నిన్ననే జరిగిందా? ఇది వరలో ఎప్పుడైనా జరిగిందా అన్న అనుమానము వచ్చింది అతనికి. అతనికి జ్ఞాపకం లేక కాదు. అతనికి ఏదైనా కష్టం వచ్చినప్పుడు అతని మనస్సంతా చిత్రంగా మొద్దుబారిపోతుంది. కాలం అనే డైమెన్షన్ ఎక్కడికో తప్పుకుంటుంది. ఏమైనా అతనికి అంతగా ఏడుపు రాలేదు, అంతగా బాధ అనిపించలేదు. అంతే, ఇది తిమ్మిరే అనుకున్నాడు. పళ్ళు తోముకుంటుంటే ఇలాంటి ఆలోచనలు మంచి పొగలాగా ఎందుకు ముసురుతాయో అతనికి తెలీదు. వాళ్ళమ్మ చిన్నతనంలో దరిద్రుడా అని తిట్టేది. మరి తనకి లక్ష్మీమోహన్ రావు అని పేరెందుకు పెట్టింది? అతనికి అమ్మ మీద కోపం వచ్చింది. తనకా పేరు పెట్టినందుకు కాదు, తన లక్ష్మి అనే పేరుగల భార్యను వెతికి తెచ్చి మెడకు కట్టినందుకు. అతను నవ్వుకున్నాడు. అతనికి ఎవరేమన్నా కోపం రాదు, కాని దరిద్రుడా అంటే కోపం వచ్చేది. తల్లినలా పిలవద్దని కసురుకునేవాడు. దరిద్రం యాచనలో ఉంది, సోమరితనంలో ఉంది. కష్టపడేవాడికి, అభిమానం ఉన్నవాడికి దరిద్రం ఉండదు. ఎవరూ కూడా ఉందని వేలెత్తి చూపలేరు. అందుకే అతను దొరికిన ఉద్యోగమల్లా చేసేవాడు. అతనికెప్పుడు టెంపరరీ ఉద్యోగాలే దొరికేవి. బియ్యం కొట్లో గుమస్తాగా పనిచేశాడు. ఎలక్ట్రిసిటీ ఆఫీసులోనూ పనిచేశాడు. లాటరీ టికెట్లు అమ్మేవారిలో కూర్చుని మైక్ ముందు గొంతు పెట్టి రూపాయికి లక్ష రూపాయలు అని కేక వేసేవాడు. సినిమాలో గేటు దగ్గర నిలబడ్డాడు. కిరాణా కొట్ల వాళ్లకు పద్దులు రాసిపెట్టేవాడు. ఎప్పుడూ అతని జీతం ముఖ్య అవసరాలకి సగం సరిపోయేది. పై సగం అవసరాలు ఎండిపోయి అతని భార్యకి జబ్బు రూపంలోనూ, తనకి భయం రూపంలో, కొడుక్కి ఆకలి రూపంలో దాగుండేవి.
చచ్చిపోయిన కొడుక్కి ఆకలెక్కువ. వాడస్తమానం తిండి కావాలని మారం చేసేవాడు. వాడికి కడుపు నిండా అన్నం పెట్టినా ఇంకా ఇవి అవి కావాలనేవాడు. తోచకపోతే మట్టి తినేసేవాడు. ఒక వైద్యుడికి చూపిస్తే లివర్ పెరిగిందన్నాడు. అందుకే వాడి పొట్టలా ఎత్తుగా వచ్చిందన్నాడు. పొట్ట మీద నీలం రంగు నరాలు పైకి ఉబ్బి భూగోళం మ్యాపు మీద నదులు గీతల్లా ఉండేవి. వాడికి సరిగ్గా మందివ్వక, ఆహా మందిప్పించలేక చంపేశాడన్నారు లక్ష్మీమోహన్ రావుని కొందరు. కానీ అది అబద్ధం. ఎలాగో అలాగా డబ్బు తెచ్చి మందులిప్పించాడు. కొట్టువాడిని బతిమాలి కొన్ని మందులు అరువు తెచ్చాడు. ఆ జబ్బుకి ఇవి అరువు మందులని తెలిసిపోయాయి కాబోలు. లోకువ చేసి కాస్తైనా తగ్గలేదని అతని అనుమానం. వాడు బతికుంటే వాళ్ళ మేనమామల్లుడు పింతండ్రిలాగా తహసీల్దారై ఉండేవాడు అని భార్య లక్ష్మి ఉద్దేశం. అతనికి అతని భార్యకి కూడా గౌరవంగా సగర్వంగా చెప్పుకోదగిన బంధువు ఈ తహసీల్దార్ ఒక్కడే. ఆ తహసీల్దార్ని వీళ్ళెప్పుడూ చూడనే లేదు. ఆయన వీళ్ళనెప్పుడూ ఏ కార్యానికి పిలవనూ లేదు. కానీ ఆ తహసీల్దారు మాత్రం ఈ భూమి మీద ఎక్కడో ఉండటం ఖాయం. లక్ష్మి కుళాయి దగ్గర ఏవో మాటల్లో, మా బంధువులొక ఆయన తహసీల్దారు, ఆయన ఈ ఊరు బదిలీ అయితే బాగుండు, ఈ కుళాయి నీళ్లు ప్రత్యేకంగా ముందుగా నేను పట్టుకునేందుకు ఏర్పాటు చేసి ఉండేవాళ్ళు, వేగలేక చస్తున్నాం ఈ అలగా జనంతో అంటుండేది. అలగా జనంలో తాను ఒక్కర్తేనని లక్ష్మికి తెలియలేదు. అయితే లక్ష్మి నమ్మకాలు ఆశలు పెట్టుకున్న మనిషి. తన భర్తకి ఏ నాలుగు వందల ఉద్యోగమో, ఏ లాటరీ టికెట్లోనో ఫస్ట్ ప్రైజ్ ఏదో ఒకటి అనతి దూరంలో రెడీగా ఉందని అనుకుంటుంది. ఒక మేడ, ఒక మంచి కారు, రాళ్ల నెక్లెస్ ఆవిడ కనీసపు కోర్కెలు. కానీ లక్ష్మీ మోహన్ రావుకి ఏనాడు పెద్ద ఆశల్లేవు. అతనికి చిన్న చిన్న సరదాలు ఉండేవి. చిన్నతనంలో అతను పెద్దవాన్నైపోవాలని అనుకునేవాడు. చిత్రం ఏంటంటే నిజంగా కొన్నేళ్లకి పెద్దాడైపోయాడు. నిజానికి అతనికి తీరిన కోరిక ఇదొక్కటే. చిన్నప్పుడు కసరత్తులు చేసి గామాలా తయారవ్వాలనుకునేవాడు. దానికి బాదం పప్పు, కోడిగుడ్డు మొదలైన పుష్టికరమైన ఆహారం తినాలనేవారు. బాదం పప్పు సమృద్ధిగా సంపాదించుకోగలిగినాడు కసరత్తు ప్రారంభం చేయాలనుకోవటం వల్ల ఈనాటికి ఆ కోరిక నెరవేరనే లేదు. సర్కస్ అంటే అతనికి ఇష్టం. నల్లకోటు వేసుకుని పొడుగాటి కంచీని చప్పుడు చేస్తూ గుర్రాల్ని గుండ్రంగా పరిగెత్తిచ్చేవాళ్ళంటే అతనికి భయం, గౌరవం, అభిమానం కూడా. అంత వాడవ్వాలని ఉండేది. తన ఇంటి పెరట్లోకొచ్చిపోయే రెండు మూడు చచ్చు కుక్కలకి మెడకి నవారు పట్టి కట్టి వెదురు పుల్లలు ఎత్తుగా అడ్డం పెట్టి వాటిని దూకమనేవాడు. అవి మురిగేవి, మూల్గేవి, కరవబోయేవి. వాటిని తన చాంతాడు కంచీతో చావకొట్టేవాడు.
అవి వెల్లకిలా పడుకొని భోరుమని ఏడ్చేవి. ఇలాగతనికి చిన్న చిన్న సరదాలే ఉండేవి. ఆ రోజుల్లో అతను లేనివాడని ఎవరూ అనుకునేవారు కాదు. అతనికి కూడా అనిపించేది కాదు. అతని తండ్రి చేసేది గుమస్తా ఉద్యోగమైనా తెలివిగా సులువుగా లంచాలు పట్టగలిగిన వాడవటం వల్ల ఇంట్లో ఏ ఇబ్బంది ఉండేది కాదు. లక్ష్మీమోహన్ రావుకి చిరుదిండికి సినిమాలకి లోటు ఉండేది కాదు. అన్నిటికన్నా అతనికో సరదా ఉన్నట్టుగానే ఉండిపోయింది. అతను పదో క్లాసు చదువుతూ ఉన్నప్పుడు శ్రీరామనవమి ఉత్సవాల పందిట్లోకి వెళ్ళాడు. అక్కడ మంచి మజాగా మేజువాణి జరుగుతుంది. పల్లెత్తుగా ఉన్న ఆమెవరో మేళం కడుతోంది. ఛా అనుకున్నాడు లక్ష్మీమోహన్ రావు ఆమెను చూసి. కాని ఇంతలో రసజ్ఞుడైన ఒక కారాకిల్లి మరియు కండువ ఆసామి ఫిడేలు వాయించేవాడిని పిలిచి చెవిలో ఏదో చెప్పాడు. పల్లెత్తావిడ గజ్జెలు విప్పి ఇంకో సన్నగా నాజూగ్గా ఉన్న ఎర్రని పిల్లకిచ్చింది. ఆ పిల్ల కళ్ళు బాగున్నాయి, బెంగగా ఉన్నాయి. చిన్నగా జాలిగా నవ్వి ముందుకొచ్చి తూర్పు తెల్లారే అనే అభినయం ప్రారంభించింది. లక్ష్మీమోహన్ రావుకి సరదా వేసింది. ఆ కళ్ళని ఆ బుగ్గల్ని ముద్దు పెట్టుకోవాలనుకున్నాడు. ఆ తరువాత పెద్దవాడవుతున్న కొద్దీ భోగం వల్లంటే ఏంటో ఎందుకో తెలిసిపోయింది. రాజమండ్రి మెరక వీధిలో వీళ్ళుంటారని తెలిసింది. వాళ్ళొక మేలిరకం హాయినిస్తారని, బతికున్నవాడెవడైనా ఒకసారి ఆ హాయిని పొంది తీరాలని విజ్ఞులైన మిత్రులు కొందరు అతనికి చెప్పారు. కానీ వాళ్ళు ఒక ఇబ్బందైన మాట కూడా చెప్పారు. వాళ్ళకి డబ్బు నగలు మొదలైనవి ఇస్తేనే రాణిస్తారని, లేకపోతే గడప తొక్కనివ్వరని చెప్పారు. ఈ షరతు మాత్రం అతనికేమీ బాగా నచ్చలేదు. ఈ సరదా క్రమక్రమంగా అతనిలో అడుగున పడిపోయింది. సంఘానికి వీళ్ళు చీడపురుగులని, తప్పని, అవినీతి అని అందరూ అనటం వల్ల కొంత అతను నమ్మాడు. సొంత ఊళ్ళో మేజువాన్ని చూడటానికి సిగ్గేసిన పొరుగుళ్ళకి వెళ్ళినప్పుడు బెదురుగా మోతాదుగా చూసి సంతృప్తి పడేవాడు. మొహం కడుక్కొని ఇంట్లోకొచ్చాడు. అతనికేదో జైల్లో ఉన్నట్టనిపించింది. అసలు ఈ మధ్య అతనికి ఇంట్లో పట్టుమని పది నిమిషాలు ఉండటమే కష్టంగా ఉంది. కొడుకు బతికున్నప్పుడు అతనికి కొడుకు బతికున్నట్టే అనిపించేది కాదు. కానీ ఇప్పుడు కొడుకు లేడని ప్రతి వస్తువు సాక్ష్యం ఇస్తున్నట్టు ఉంది. తన భార్య నిద్ర లేవకుండానే అతనికి వెళ్ళిపోవాలనిపించింది. పుత్రశోకంతో ఉన్నామని ఓదార్చడం చాలా కష్టమైన పని అనిపించింది. పక్కింటావిడ నిన్నొచ్చి కష్టంలో ఆదుకుంది. మళ్ళీ ఈరోజు ఉదయమే తన భార్యనావిడికి వదిలేయటం మంచిదనుకున్నాడు. వీధి తలుపు చప్పుడు కాకుండా తెరిచి గుమ్మం దాటపోతుంటే అతనికి క్రితం రోజున లక్ష్మీ మెల్లో మంగళసూత్రాలు తీసి పిల్లాడికి మందులు బియ్యము తీసుకురమ్మని చెప్పటం జ్ఞాపకమొచ్చింది. వెనక్కొచ్చి అల్మరాలో మూలగా కాగితం పొట్లంలో కట్టిన మంగళసూత్రాలు తీసి జేబులో వేసుకున్నాడు.
నిన్న వీటి అవసరం లేకుండానే కుర్రవాడికి ప్రాణం మీదికి రావడంతో తాకట్టు పెట్టాల్సిన అవసరం లేకపోయింది. ఈ రోజున డబ్బు తెచ్చుకోవలసిన అవసరం ఉంది. లక్ష్మి చాప మీద సగం, నేల మీద సగం పడుకొని నిద్రపోతుంది. ఆమె నిప్పు సెగకి ఎండి ముడతపడిన పాత కాగితంలా ఉంది. ఒక్కసారి ఆమెను చూసి గబగబా వీధిలోకి వెళ్ళిపోయాడు. లక్ష్మీమోహన్ రావు వీధిలో వచ్చి నడవటం మొదలుపెట్టాడు. అతనికొక గమ్యం లేదు. ఇంటికి తిరిగి వెళ్లకుండా చీకటి పడే వరకు పొద్దుపుచ్చటమే అతని ప్రస్తుతాశయం. ఎప్పుడో ఒకప్పుడు మంగళసూత్రాన్ని తాకట్టు పెట్టొచ్చు. ఒక వీధి నుంచి ఇంకొక వీధిలోకి, ఒక సందులోంచి ఇంకొక సందులోకి కులాసాగా నడుస్తున్నాడు. నడవటంలో అటూ ఇటూ కొట్లని, ఇళ్ళని, మనుషులని చూడటంలో అతనికొక విశ్రాంతి లభించినట్టుగా ఉంది. ఒళ్ళు మనసు ఏదో తేలికైపోయినట్టుగా, బరువు దిగిపోయినట్టుగా ఉంది. తాను విచ్చలవిడిగా తిరగటానికి ఇంత పెద్ద ఊరు ఏర్పడి ఉండటం ఏదో దైవ సంకల్పంలాగా అనిపించింది. రాజమండ్రి ప్రజలందర్నీ పిలిచి ఒక్కసారి అభినందించాలనిపించింది. ఇంతమంది జనాభాలో ఎవడికి కూడా తన కొడుకు పోయినట్టు తెలీదు, తెలుసుకోలేరు, తెలుసుకోవలసిన అవసరమూ లేదు. జనప్రవాహంలో తానొక బిందువు మాత్రమే. నడవగా నడవగా ఆకలేసింది. జేబులో ఒక రూపాయి కూడా ఉంది. హోటల్కి వెళ్ళి ఇడ్లీ తిని కాఫీ తాగి మిఠాయి కిల్లి వేసుకొని నడక ప్రారంభించాడు. ఎదురుగా ఎవడో నున్నగా క్రాఫింగ్ దువ్వుకొని ఒక లుంగీదారు ఇతన్ని చూస్తూ ఇకిలించినట్టు నవ్వాడు. గబుక్కున లక్ష్మీమోహన్ రావుకి జ్ఞాపకం వచ్చింది, తాను తల దువ్వుకోలేదని, బట్టలు కూడా మార్చుకోలేదని. పోనీలే అనుకున్నాడు. ఒక దేవాలయం దగ్గర ఎందరో తడి బట్టలతో దేవుడికి మొక్కుకుంటున్నారు. అతను కూడా చేతులెత్తి నమస్కరించాడు. ఒక ఆవిడ చాలా ఖరీదైన పట్టుచీర, మెడకి నగలు, చేతులకి కొన్ని వందల తులాల బంగారము, విశాలమైన కళేబరంతో వెనకాల మొగుడు పరిచారిక వెంటరాగా దేవాలయంలోకి వెళ్తుంటే చూసి నవ్వుకున్నాడు. ఇంత డబ్బున్న ఆవిడ్ని చూసి దేవుడు నాలుగడుగులు ముందుకేసి, రండి మహాలక్ష్మమ్మ గారు, దయచేయండి, మీ బోటి వాళ్ళు అస్తమాను వస్తారా ఏంటి అంటాడేమో అని కాసేపు నిలబడి చూశాడు. అక్కడ్నుంచి సినిమా పోస్టర్లు వంక చూస్తూ చదువుతూ ఇన్నీసుపేట వరకు వెళ్ళాడు. ఒక చోట రోడ్డుకి పక్కగా ఖాళీ జాగలో ఎవడో గారడీవాడు తన విద్యని ప్రదర్శిస్తున్నాడు. జనం గుండ్రంగా మోగున్నారు. లక్ష్మీమోహన్ రావు వాళ్ళల్లోకి చొచ్చుకొని పోయాడు. సర్కస్ లాగా గారడీ అన్నా అతనికి ఇష్టం. గారడీవాడు తురకాన్ని తెలుగుని పసందైన పాలల్లో కలిపి పంచిపెడుతున్నాడు. కోడిగుడ్డుని ఒక బుట్టతో మూసి కుక్క పిల్లని చేస్తానంటున్నాడు. తనకి గారడీ వస్తే దాన్ని మేకపిల్లని చేసి గారడీవాణ్ణి ఏడిపించొచ్చు అనుకున్నాడు.
గారడీవాడి కూతురు డబ్బులడుగుతోంది. దాని గెడ్డం మీద మచ్చ ముద్దొస్తోందనుకున్నాడు. జేబులోంచి పావలా తీసి దానికి ఇచ్చేశాడు. పక్కవాడు అనాయే ఇచ్చాడు. వాడిని తిరస్కారంగా గర్వంగా చూశాడు. సూర్యుడు నడినెత్తికొచ్చాడు. ఎండ చుర్రుమంటోంది. మళ్ళీ ఆకలేసింది లక్ష్మీమోహన్ రావుకి. సత్రం వైపు బయలుదేరాడు. సత్రం ముందు ఎవడో బొమ్మలున్న గుడ్డ నేల మీద పరిచి కాయ్ రాజా కాయ్ అంటున్నాడు. సర్కస్ జ్ఞాపకం వచ్చింది లక్ష్మీమోహన్ రావుకి. గుర్రాలంటే అతనికిష్టం. గుర్రం మీద బేడా కాశాడు. పావలా వచ్చింది. మళ్ళీ రెండోసారి పావలా బేడా కలిపి కాశాడు. పోయింది. పక్కున నవ్వాడు. ఏం నవ్వుతావ్ అన్నాడు లాటరీవాడు. ఈ గుర్రం నిజం గుర్రం కాదు అన్నాడు లక్ష్మీమోహన్ రావు. ఊరుకోవయ్యా, ఇది ఫస్ట్ క్లాసు గుర్రం. చూడు ఈ ఏనుగుని, మైసూరు మహారాజా దీన్నే ఎక్కి ఊరేగాడు. కాయ్ రాజా కాయ్ అన్నాడు లాటరీవాడు. నే కాయను అన్నాడు లక్ష్మీమోహన్ రావు. ఏం, ఎందుకు కాయో? నీతి నిజాయితీ అయిన లాటరీ అన్నాడు లాటరీవాడు. ఎందుకో చెప్పనా అడిగాడు లక్ష్మీమోహన్ రావు. చెప్పయ్యా చెప్పు, ఏదైనా మోసం ఉందని రుజువు చేస్తే పది రూపాయలు నీకు ఈనాం అన్నాడు కోపంతో లాటరీవాడు. అయితే చెప్తాను విను, నా దగ్గర డబ్బు లేదు, నేనాడను అని లేచి వెళ్ళిపోయాడు లక్ష్మీమోహన్ రావు. అందరూ గొల్లుమని నవ్వారు. లాటరీవాడు పెద్ద అవమానంగా తలచి, కలేజా ఉంటే కాయండి, రూపాయికి రెండు రూపాయలు, ఊరికా చూస్తా ఉంటే అదృష్టం రాదు మొగాలకి అన్నాడు. లక్ష్మీమోహన్ రావు సత్రం లోపలికి వెళ్ళాడు. సత్రం గుమస్తా ఇతనికి తెలుసు. బీడీ పొగ పైకి ఊది, ఏమయ్యో కులాసానా కనపడ్డం మానేశావ్ అన్నాడు. ఏది బీడీ ఉంటే ఒకటి అన్నాడు రావు. అరే నీకలవాటు లేదుగా. చేసుకున్నాన్లే అంటూ బీడీ తీసుకుని అంటించాడు లక్ష్మీమోహన్ రావు. అతనికి బీడీ అలవాటు లేదు. కానీ ఇవ్వాళ అతనికి ప్రతి పని చేసేందుకు స్వతంత్రం వచ్చినట్టుగా ఉంది. కులాసాయేనా, ఏంటిలా వచ్చావు అన్నాడు గుమస్తా. అదా, ఇటువైపు పని మీద వెళ్తున్నాను. ఏదైనా మంచం ఉంటే ఇటు పడే, కాసేపు నడుం వాల్చిపోతాను అన్నాడు రావు. గుమస్తా ఖాళీగదొకటి చూపించాడు. బీడీ కాలుస్తూ ఉక్కిరి బిక్కిరవుతూ దగ్గుతూ మంచం మీద పడుకుని లక్ష్మీమోహన్ రావు రకరకాల ఆలోచనలని తడుముతున్నాడు. అలసిపోయి అతనికి తెలియకుండానే నిద్రపట్టింది. సాయంత్రం ఆరు దాటాక గుమస్తా వచ్చి లేపే వరకు అతనికి మెలకువ రాలేదు. మెలకువ వచ్చాక అతను చాలాసేపు తికమక పడ్డాడు. అతనక్కడ ఎందుకున్నది తెలియక. కొంతసేపటికి అతన్ని అతను గుర్తించడానికి వీలైంది. గుమస్తాకి thanks చెప్పి ఇన్నీసుపేట గోదావరి ఒడ్డుకు వెళ్ళి మొహం కడుక్కొని మెట్ల మీద కూర్చున్నాడు. విశాలంగా చల్లగా పారుతున్న గోదావరి ముందు అతను చటుక్కున ఏకాకిలా ఫీలయ్యాడు. కమ్ముకుంటున్న లేత చీకట్లోకి బద్ధకంగా చూస్తూ కూర్చున్నాడు. అతనికి చిన్ననాటి రోజులు జ్ఞాపకం వచ్చాయి.
చుట్ట నములుతూ మాట్లాడే తండ్రి, తులసికోటకి రోజూ పూజ చేసే తల్లి, పకోడీల కొట్టు, సర్కసు, తెలుగు మాస్టారు, శ్రీరామనవమి ఉత్సవాలు. అతనికి లోపల్లోపల దాగి ఉన్న కోరిక ఒక్కసారి బయటపడింది. ఒక్క రాత్రైనా భోగందాంతో అనుభవించాలని ఉబలాట పడిపోయింది అతని మనస్సు. పుష్పలత అందంగా ఉంటుందని, బాగా అభినయిస్తుందని అంటారు. ఓసారి మెరక వీధిలో వెళ్తుంటే పుష్పలత మేడని చూపించారు అతని మిత్రులు. ఇవాళ ఎలాగైనా తాకట్టు పెట్టడానికి టైం అయిపోయింది. రేపటి సంగతి రేపు చూసుకోవచ్చనిపించింది. మెరక వీధిలో మేడ మీద ఉంది, ఇంకేం అనుకున్నాడు. లేచి బయలుదేరాడు. విద్యుత్ దీపాల కాంతిలో రాజమండ్రి సందులు చవకరకం ఆడదానిలా మెరుస్తున్నాయి. తికమకగా ఉన్న జుట్టుతో, మాసిన చొక్కాతో తిన్నగా పుష్పలత మేడగుమ్మం ముందు నిలబడ్డాడు. ఏం చెయ్యాలో, ఎలా పిలవాలో అతనికి సరిగ్గా తెలీదు. దగ్గాడు. కొంతసేపయ్యాక మళ్ళీ దగ్గాడు. చివరికి ఏమండి అని పిలిచాడు. అతనికి సిగ్గుగా భయంగా ఉంది. ఇంతలో ఓ గల్లచీర కట్టుకున్న యాభై ఏళ్ల స్త్రీ వచ్చి ఏం కావాలి అంది. జుట్టు పల్చబడి ఆమె తల పెంకు అక్కడక్కడా కనిపిస్తూ అసహ్యంగా ఉంది. ఈ మేడలో పుష్పలత ఉందా అన్నాడు బెరుగ్గా. ఆ ఉంది. ఎవరైనా పంపించారా నిన్ను? ఆహా, కాదు కాదు, నాకే కావాలి. నీకా? ఆమె విరగబడి నవ్వింది. నవ్వినప్పుడు గొగ్గిపళ్ళు కనిపిస్తున్నాయి. నా దగ్గర అరకాసు బంగారం ఉంది అన్నాడు ధీమాగా. ఆమె ఎగాదిగా చూసి, ఆగు కనుక్కొని చెప్తాను అని లోపలికెళ్ళి కొంతసేపు ఆగి తిరిగొచ్చి, రాత్రి తొమ్మిది దాటాక రండి అంది. లక్ష్మీమోహన్ రావు ఉత్సాహంగా బజారు వైపు నడిచి ఒక క్షౌరశాల వైపు వెళ్ళాడు. అక్కడ ఎవరూ లేరు, యజమాని తప్ప. ఏం సార్, క్రాఫ్ట్ చేయమంటారా అన్నాడు వాడు. కాదు, కొంచెం తలకి నూనె రాసి పెట్టాలి, పౌడర్ కూడా కావాలి. డబ్బులైతే తీసుకురాలేదు, ఎప్పుడైనా ఇటొచ్చినప్పుడు ఇస్తాను అన్నాడు లక్ష్మీమోహన్ రావు ప్రాధేయస్వరంతో. ఎగాదిగా ఇతన్ని నిదానించి చూసి, ఏం గిరాకీ పంతులు అన్నాడు. ఏముంది, పిల్లేదైనా దొరికిందా అన్నాడు. ఆశ్చర్యంతో లక్ష్మీమోహన్ రావు నీకెలా తెలిసింది అన్నాడు. ఓస్, అది విషయం, ఇట్టే పసిగట్టగలను. అనుభవం అంతే అనుభవం. నిన్ను చూడగానే అనుకున్నాను ఈడెవడో నాసిరకం బాబు అని అన్నాడు కొట్టువాడు. ఇలా లోకువ చేసి మాట్లాడటం కష్టమనిపించింది లక్ష్మీమోహన్ రావుకి. అయినా చేసేది లేదు. తల దువ్వుకొని పౌడర్ రాసుకొని తొమ్మిదయ్యే వరకు అక్కడే ఒక బల్ల మీద కూర్చున్నాడు. ఒళ్ళంతా బరువుగా ఉంది. ఒక పక్కన చెయ్యకూడని పని ఏదో చేస్తున్నట్టు ఉంది. అంతలోనే వివిధ శక్తుల మీద తిరుగుబాటు చేస్తున్న నాయకుళ్లాగా గర్వంగా అనిపించింది. తన ఈ ఒక్క కోరిక ఎందుకు తీర్చుకోకూడదు? ఎవరడ్డు పెడతారు? అతనిలో తెలియని సంతోషం వ్యాపించింది.
ఇదివరకు వెళ్ళిన మెరకవీధి మేడ దగ్గరకు వెళ్ళాడు. ఇందాకటావిడ గుమ్మం దగ్గర కూర్చొని కాళ్ళకి తైలం రాసుకుంటుంది. ఇతన్ని చూసి, ఆ మెట్లెక్కి పైకెళ్ళు, అక్కడుంటుంది అంది. ఏకవచన ప్రయోగానికి ఒళ్ళు మండింది. కోపంగా చూసి మెట్లెక్కాడు. డాబా మీద పిట్టగోడ నానుకొని విలాసంగా నించుందో యువతి. పొడుగాటి వాలుజడ, మధ్యలో బంగారు చామంతి పువ్వుంది. మెల్లో నెక్లెస్, ఒంటిపేట గొలుసు ఉన్నాయి. రొమ్ములెత్తుగా ఉన్నాయి. పౌడర్ పూసిన మొహము తెలుపు, చేతులు చామనఛాయ రంగు, విడివిడిగా అసందర్భంగా ఉన్నాయి. ఇతన్ని చూసి నవ్వుతూ రాయిలా అందామె. ఆమె వెనకాలే గదిలోకి వెళ్ళాడు. గదిలో చిన్నదైన పందిరి పట్టె మంచం, ఒక సోఫా, ఒక డ్రాయరు ఇరుకుగా సర్దున్నాయి. పరుపుల మీద మక్మల్ పరుచుంది. డ్రాయర్ టేబుల్ మీద మిఠాయిలు, అరటిపళ్ళు, మరచెంబు, టేబుల్ ఫ్యాను ఉన్నాయి. గోడ మీద వెంకటేశ్వరుడి పటానికి అటూ ఇటూ సినీ తారల బొమ్మలు, క్యాలెండర్లు ఉన్నాయి. ఓ పక్కగా ఉన్న ఒక్క గది తలుపు మూసేసి ఉంది. గదిలోకి వెళ్ళగానే లక్ష్మీమోహన్ రావుకి నిల్వ ఉన్న గాలి ఒక రకం ముదురు సెంటు వాసన కలిపి గమ్మత్తుగా ఉంది. ట్యూబులైట్ కాంతిలో ఆమెని తదేకంగా చూస్తూ నిలబడ్డాడు. ఆమె నవ్వి, అలా చూస్తున్నారే, బావోలేనా అంటూ దగ్గరకొచ్చి చెంపల్ని తాకి సోఫాలో కూర్చోపెట్టింది. అతనికి ఒళ్ళు పులకరించింది. ఆమె అంత అందంగా కనపడలేదు. అయినా ఆమె చొరవలో చనువులో ఉద్రేకం కనిపిస్తుంది. తన్ని పరీక్షగా చూస్తోందని తెలుసుకొని, మీరు పుష్పలతేనా అని అడిగాడు. ఆమె కిలకిలా నవ్వి అతని పక్కగా కూర్చొని, ఇలాంటి చోటుకి రావటం మీకు కొత్తలా ఉంది. అవును, మీకెలా తెలుసు? నన్ను మీరు అని గౌరవిస్తున్నారే? ఏ, మిమ్మల్ని గౌరవించకూడదా? ఆహా, కూడదు అని కళ్ళు కూచించి అతని మీద కొంచెం ఒదిగి, మీది ఈ ఊరు కాదా అని అడిగింది. కాదు, అబద్ధమాడాడు లక్ష్మీమోహన్ రావు. మరి మరి ఏ ఊరు? మాది అమలాపురం. ఏం చేస్తుంటారో? వ్యవసాయం. అక్కడ నాకు భూములున్నాయి ధైర్యంగా అనేశాడు. ఆమె తీవ్రంగా చూసి మళ్ళీ నవ్వుతూ, ఈనందార్లన్నమాట ఏమాత్రం కమతముంది అంది. యాభై ఎకరాలు. తను లోకువ కట్టేస్తుందేమోనని నిచ్చెన మెట్లెక్కేస్తున్నాడు లక్ష్మీమోహన్ రావు. మరి ఈ మాసిన బట్టలు వేషము ఇలాగే వస్తారా మా దగ్గరికి? అయ్యో రామా అని చెంగు నోటికడ్డం పెట్టుకొని నవ్వుతోంది. పెట్టే బెడ్డింగు పోయాయొస్తుంటే ఈ ఊర్లో పనుంది, మరి ఏం చెయ్యను? కంగారు పడ్డాడు లక్ష్మీమోహన్ రావు. ఆహా, ఆమె ఏదో ఆలోచిస్తున్నట్టు అంది. పుష్పలత అంటే మా వైపు మంచి పేరు. నేను పుష్పలతని కాను. మరి నువ్వు?
నన్ను పాప అంటారు. పుష్పలత మా అక్కయ్య. ఓ లక్షాధికారి మా అక్కయ్యను సొంతంగా ఉంచేసుకున్నాడు. ఓహో అన్నాడు లక్ష్మీమోహన్ రావు. పోనీ ఇదైతేనేం, దాని చెల్లెలే కదా అని సమాధానపరుచుకున్నాడు. నన్ను కూడా మీరు తీసుకుపోయి ఉంచుకోరాదు? చిలిపిగా నవ్వుతూ అడిగింది. నేనా? ఎక్కడుంచుకోవటం? ఎలాగా? తడబడుతూ అన్నాడు లక్ష్మీమోహన్ రావు. ఆమె ఏదో పసిగట్టి, భోంచేశారా అంది. ఆహా, లేదు, చేయలేదు. అవునా, ఏ? అతను జవాబివ్వలేదు. ఎందుకో అతని మనసంతా కలతపడిపోయింది. అతనికి కొడుకుని శ్మశానానికి మోసుకుపోవటం జ్ఞాపకమొచ్చింది. మరి బంగారం ఏది? అడిగిందామె. బంగారం ఏంటి? అన్నాడతను. మా పిన్ని చెప్పింది అరకాసు బంగారం ఉందని. ఓహ్ అదా, మర్చిపోయాను మర్చిపోయాను. జేబులోంచి మంగళసూత్రం పొట్లం తీసి ఆమెకిచ్చాడు. భలేవారే మీరు, ఇంతవరకు నాకివ్వకుండా నన్ను ఆడిస్తున్నారా అంటూ ఆమె పొట్లం విప్పి చూసింది. పసుపు తాడుకి మంగళసూత్రాలు కట్టబడున్నాయి. అప్రయత్నంగా ఆమె సరే అంది. ఆమె చెక్కిళ్లలోంచి రక్తం దిగిపోయింది. సందేహంగా అతని కేసి చూసింది. అరకాసు ఉండదనా నీ సందేహం? అడిగాడతను. ఉంటాయేమోలే. ఆమె పొట్లం కట్టి చేత్తో పట్టుకుని, కొంచెం మిఠాయి తినండి, ఇప్పుడే వస్తాను అని గదిలోంచి వెళ్ళిపోయింది. అతనికి ఉత్సాహం తగ్గిపోతున్నట్టనిపించింది. మధ్యాహ్నం భోజనం లేని కారణానేమో అనుకున్నాడు. మంచి చలాకీదే ఈ పాప, తన్ని లేనివాడని కనిపెట్టేసిందా? అయితేనేం బంగారం ఇచ్చాగా, ఇంకేం అనుకున్నాడు. టేబుల్ మీద పల్లెంలో మిఠాయి తీసుకుని తాపీగా తిన్నాడు. కింద నుంచి ఏవో కేకలు వినిపిస్తున్నాయి. పాప ఎవరి మీదో బహుశా ఆ గుగ్గిపళ్ళ పిన్నిని తిడుతుందేమో అనుకున్నాడు. రెండు చక్కెరకేళి అరటిపళ్ళు ఒలుచుకుని తిన్నాడు. క్రమంగా అతనికి బలం వచ్చింది. దాంతో అతని మీద అతనికి నమ్మకం కలిగింది. ఇందాకట్నుంచి నీరసం వల్ల కాబోలు అలా బెదురుగా ఉన్నాను అనుకున్నాడు. ఇప్పుడు చూడమను తన ప్రజ్ఞ, తను చమత్కారంగా మాట్లాడగలడు. పాపచేత జావలి అభినయింపచేయాలి. తూర్పు తెల్లారే అంటే అతనికిష్టం. మరచెంబు తీసి నీళ్లు తాగి తేంచాడు. రాబోయే సుఖాన్ని తలుచుకుంటుంటే అతనికి ఒళ్ళు మళ్లీ పులకరించింది. లేచెల్లి మంచం మీద పడుకున్నాడు. చిరునవ్వు నవ్వుకున్నాడు తృప్తిగా. గదిలోకి గుగ్గిపల్లావిడ వచ్చింది. ఇదొచ్చిందేంటి అని కంగారు పడ్డాడు లక్ష్మీమోహన్ రావు. లేలే పంతులు, మంచం మీద దొరలాగా పడుకున్నావు గాని అంది మోటుగా ఆవిడ. ఏ ఉండకూడదా?
ఇన్స్పెక్టర్ వత్తన్నాడు, కబురొచ్చింది. ఎల్లు బాబు, నువ్వెళ్ళిపో. ఎక్కడికెళ్ళను? కోపం వచ్చింది లక్ష్మీమోహన్ రావుకి. నేనెందుకెళ్ళాలి అన్నాడు. సార్లే, ఇన్స్పెక్టర్ వత్తా ఉన్నాడు, నిన్ను నన్ను జైల్లో తోత్తాడు. దయచేయి పంతులు, ఇదిగో నీ బంగారం. ఆమె పొట్లం మీదకి విసిరింది. పాపేది, ఇలా రమ్మను మెల్లగా అడిగాడు రావు. పాపే చెప్పింది నిన్ను పంపించేయమని. నడు నడు ఆ అంది. కోపంతో పొట్లం తీసుకుని లక్ష్మీమోహన్ రావు గబగబా కిందకి దిగాడు. ఇటు అటు చూశాడు. గుమ్మం పక్కగా పాప నిల్చునుంది. నన్ను పొమ్మన్నావే, వాడెవడా ఇన్స్పెక్టరు, నాకేం భయం అన్నాడు గట్టిగా. పాప నవ్వి, కోప్పడుకు పంతులు, మళ్ళీ ఎప్పుడైనా వద్దుగానీలే, నా మాట విని వెళ్ళు. ఏ ఎందుకు? ఇదిగో ఈ పది రూపాయలు దగ్గరుంచుకో, నాకు తెలుసు కష్టమేంటో. ఎందుకో ఆ మాట వినగానే ఏ అవ్యక్త స్మృతుల్లోనో చటుక్కున అతని కోపం పోయి సిగ్గుతో, అవమానంతో, తన మీద తనకి జాలితో బలహీనుడైపోయాడు లక్ష్మీమోహన్ రావు. ఆమె జేబులో పది రూపాయలు పెడుతుంటే తోసివెయ్యాలనుకున్నాడు. కాని అతని నరాలు ఇంద్రియాలు స్తంభించిపోయాయి. అలాగే నిల్చునిపోయాడు. కోపంగా కేకలేద్దామనుకున్నాడు. కాని మాట రావటం లేదు. వెళ్ళు పంతులు. పాప జాలిగా చూసింది. లక్ష్మీమోహన్ రావు జేబులోంచి నోటు తీసి ఆమె మీదకి విసిరేశాడు. ఒళ్ళంతా అవమానంతో దహించుకుపోతుంది. నిర్జనంగా ఉన్న రాజమండ్రి రోడ్ల మీద నడిచిపోతున్నాడు. లక్ష్మీవారంపేటలో తుమ్మలా నడిచిపోతున్నాడు. పాప జాలిగా చూడటం అతనికి మరీ మరీ గుర్తుకొచ్చింది. తను దరిద్రుడు అని తెలిసిపోయింది. తన శక్తి అంతా ఈ ప్రమాదం రాకుండా ధారపోసినా లాభం లేకపోయింది. తనకి వ్యభిచరించే అర్హత కూడా లేదు. ఎంత దూరం ఆ చీకట్లో అలా నడిచాడో తెలీదు. కానీ అతను తనకి తెలియకుండానే తన ఇంటికి వెళ్ళాడు. అతని ఒంట్లోంచి సత్తువంతా ఎవరో తోడేసినట్లయింది. కాళ్ళు వణికాయి. తన ఇంటి మెట్ల మీద చతికిలపడ్డాడు. మొహం చేతులతో కప్పుకున్నాడు. అతని గొంతు నుంచి మూలుగు హీనస్వరంతో బయటకొచ్చింది. ఇంటి తలుపు తెరిచి భాగ్యలక్ష్మి తొంగి చూసింది. ఇంతదాకా ఎక్కడెక్కడున్నారు, రండి లోపలికి, అలా బెంగపడిపోతే ఎలాగా అంటూ అతని చేయి పట్టుకుని లోపలికి తీసుకెళ్ళింది. మీరు కూడా ఏమయ్యారు అని భయంతో చస్తున్నాను. చచ్చిన కొడుకు ఎలానూ రాడు, మీరు కూడా. ఆమె కంఠం రుద్ధమైంది. పడుకోండిలాగా అంటూ అతన్ని మంచం మీద పడుకోపెట్టింది. లక్ష్మీమోహన్ రావు కళ్ళు మూసుకుని పడుకున్నాడు. కను సన్నల్లో నుంచి కన్నీటి బిందువులు రాలుతున్నాయి. లక్ష్మి అతని కళ్ళు తుడిచి, కాస్త విశ్రాంతి తీసుకోండి అని తన కళ్ళు తుడుచుకుంది. లక్ష్మీమోహన్ రావుకి కాసేపటికి నిద్ర పట్టింది.
జ్యోతి సచిత్ర మాసపత్రిక పంతొమ్మిది వందల అరవై మూడు ఫిబ్రవరి సంచికతో ప్రారంభమైంది. పంతొమ్మిది వందల అరవై ఆరులోనే శ్రీ దేవరకొండ బాలగంగాధర్ తిలక్ గారు కాలం చేశారు. ఈ కథను వారి స్మృతికి అంకితంగా పంతొమ్మిది వందల అరవై ఆరులో పునర్ముద్రించారు. కథ సమాప్తం. ఈ కథని వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.